Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఈ వారం సంతలో ఎద్దులు మరి వాటి ధరలు అయితే కనుక్కుందాం. అలాగే ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ఎద్దుల వివరాలు అయితే కనుక్కుందాం. అన్నా, ఏం రేట్ చెప్పినావు అన్న?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై. ఇచ్చే ఇచ్చే ధర ఎంత?
లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తుంది.
లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తావు. పనులు వేసినాయా అన్న?
రెండు గంటలు ఉన్నాయి.
రెండు బండ్లు ఉన్నాయి. ఎవరు అన్న?
రేపల్లి.
రేపల్లె. రెండు సార్లు వద్దా? రైతుల వ్యాపారస్తులానా?
రైతులనే.
రైతులా? నంబర్ చెప్తావా?
పట్టుకో. రెండు ఏళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు.
చెప్పాను. రెండు ఏళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రేపల్లెకైతే చెందినాయంట. మరి అతని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. మీ పేరేం పేరా? కృష్ణ. మరి చూస్తున్నారు కదా, అతని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకా మీకు ఎద్దులను అయితే చూపిస్తా చూడండి. మరి ఈ వారం సంతకైతే ఎద్దులు అయితే భారీగానే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, మీకు ఎద్దులు అయితే అన్నది చూపిస్తా చూడండి. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ మరి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే టెన్ కేకి దగ్గరలో ఉంది. Do subscribe and like the video and please support me.